హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది ఆదివారం వ్లాగ్ అనమాట. ఆదివారం నాడు ఏంటంటే ఇదిగో టడం టడం చక్కగా ఈ పాత్రలో అయితే రైస్ వండుతున్నాను అనమాట. మీరు కూడా వండుకుంటారా? నాకు ఎవరో గిఫ్ట్ ఇచ్చారండి ఇది, అందుకని దీంట్లో వండుతున్నా ఇవాళ. అలాగే ఇది మటన్ కర్రీ, ఇవి చారు. ఇవాళ మీకైతే నేను రసం పౌడర్ కొట్టడం ఎలాగా అనేది, ఎలా చేసుకోవాలి ఇంట్లో అనేది చూపిస్తాను. అదే ఇవాళ వీడియో. పై వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏమీ తినబుద్ధి కావట్లేదు మా బాబు వెళ్ళిన దగ్గర నుంచి, అందుకని లిక్విడ్ డైట్ మీద పడ్డాను. ఇదిగోండి జావ కాసుకున్నాను, రాగి జావ. మీరు ఎంతమంది కాసుకుంటారు? పాలు పోసుకుంటారా, మజ్జిగ పోసుకుంటారా? నేనైతే మజ్జిగ పోసుకుంటా. పాలు హెవీ కదా, ఇంకా లావ్ అయిపోతాను. ఇవాళ అయితే రసం పొడి చేస్తున్నాను, చూపిస్తా. నేనైతే రసం పొడికి పెసరపప్పు వేస్తానండి. దీంట్లో అయితే ఏం చేయంటే ఆవాలు మిక్స్ అయిపోయినాయి అనమాట. చక్కగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఇలా అయితే వేయించుకుంటాను. దీన్ని అయితే మిక్సీ జార్లో తీసేసుకుందాం. నేనైతే కొంచెం అంత శనగపప్పు కూడా వేసుకుంటానండి, బాగుంటుంది టేస్టు. శనగపప్పు వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట మనకి, చాలా tasty గా ఉంటాయి శనగపప్పు. ట్రై చేయండి. అవి వేగుతున్నాయి. ఇదిగోండి ధనియాలతో పాటు ఇగో ఒక 12-13 అయితే మిరపకాయలు తీసుకున్నా. ఇగో కొంచెం అంత ఒక చిన్న టీ స్పూన్ అంతా మిరియాలు తీసుకున్నా. ధనియాలు కూడా ఈ గ్లాస్తో గ్లాసులే తీసుకున్నా, ఎందుకంటే అస్తమాట కొడుతూనే ఉంటాం కదా, మిక్సీ పడుతూనే ఉంటామని. ఇవైతే నేను ఇవాళ రోట్లో ఏం చేయట్లేదండి, ఇది చాలా టైం టేకింగ్. ఇవాళ సండే అనమాట. మా బాబుకి రసం పెడదామని చూస్తే అది లేదు, రసం పౌడర్ లేదు, అందుకని ఇవి కూడా అయితే తీసేసుకుంటున్నా. మీరు ఎవరైనా టైం ఉంటే కనుక కొంచెం అంత ఆరబెట్టుకోండి. నేను ఇప్పుడే ఏం పట్టను, కొంచెం టైం తర్వాత పడతాను. తర్వాత ధనియాలు వేయించేసుకోండి. ధనియాలు వేయించేసాను. తర్వాత అయితే మిరపకాయలు కూడా వేయించేసుకుందాం. నాకు ఈ మిరపకాయలు ఎంత ఎలర్జీ అంటే అసలు ఒళ్ళు ఒకసారి పట్టుకుంటే 2-3 డేస్ మంట తగ్గదండి. దీంట్లో మిరియాలు కూడా వేసేసాను. అంత గోల్డ్ కలర్, I mean కొంచెం కలర్ మారే వరకు వేయించుకోండి చాలు. ఇంకా కట్టేసాను. ఇవన్నీ ఆరాక మిక్సీ పట్టుకుందామే. మిక్సీ పట్టడానికి ముందు కొంచెం చారు పెట్టేసుకుందామే. ఇదిగోండి ఇలా నీళ్ళు వేసుకున్నాను. నేనైతే తెల్ల పాత్రలోనే రసం పెట్టుకుంటానండి, అదేం మొహమాటం ఏం పడను. ఇలా కొంచెం అంత అయితే ఉప్పు వేసుకుంటా.
ఇదిగో టమాటోస్, ఈ హైబ్రిడ్ అనమాట, అందుకని గుజ్జు ఎంతవరకు తెలియదు, అవి కూడా వేసేసుకుంటున్నాను. నాకు సాంబారు రసం వేటిలో అయినా కొంచెం అంత బెల్లం వేసుకునే అలవాటు ఉంది. ఇవి చక్కగా అయితే మరగనిద్దాము. ఇవి ఆరిపోతే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఆరిపోయినాయి పట్టేస్తాను. అంతేనండి, చక్కగా రసం పొడి రెడీ అయిపోయింది. రసం కూడా ఇంకా చక్కగా ఇలా ఉడుకుతున్నాయి కదా, ఇలాంటప్పుడు కొంచెం మనం చేసుకున్న పౌడర్ అనేది వేసుకుందాం. ఇదిగోటి నేను చేసుకున్న పౌడర్ ఇదే, ఇది వేసేసుకుందాం. ఇదిగోండి అయిపోయిందా. టేస్ట్ చూసి ఉప్పు కారాలు ఏమన్నా పడితే, I mean ఉప్పు ఇంకొంచెం ఏమన్నా పడితే వేసుకోవచ్చు. ఆ రసం పొడి వేసాం కదా, అది మంచి స్మెల్ అండి. మనం గృహిణులం కదా, చక్కగా అన్నిటినీ ఎంజాయ్ చేస్తూ వండుకోగలిగితే సూపర్ ఉంటుందన్నమాట. నాకైతే భలే ఇష్టం ఇలాగా వాసనలో. చక్కగా మిరపకాయలు, ఆవాలు, కొంచెం అంతా జీలకర్ర. నేనైతే జీలకర్ర చాలా గట్టిగా వాడతాను, మీరు కూడా వాడతారా? కొంచెం అంతా ఇంగువ వేసుకుంటే భలే టేస్ట్ మారిపోద్ది. అంతే, దీంట్లో పోసేసుకోవడమే. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చారు. దీన్ని రసం అంటారు, చారు అంటారు, మీరు ఏదైనా అనుకోండి. నా స్టైల్ అయిపోయింది. దీంట్లో టమాటాలు అయితే తీసేసుకుంటా నేను. అదైతే పాడేస్తా చింతపండు. ఇదిగోండి రసం చూసారా ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇదే ఇవాళ వీడియో. బాయ్.